అల్లు అర్జున్ లా ఉండాలి మహేష్ బాబులా ఉండాలి అని పోయి పోయి స్వాతి ముత్యాన్ని లవ్ చేసావేంటే వాడు హీరోలా లేకపోవచ్చు కాని వాడి ఇన్నోసెన్స్ నాకు చాలా బాగా నచ్చింది రాజన్ చూసావా చూడలేదే నీకోసం కాలేజ్ అంతా వెతికాను తెలుసా నీతో ఒక విషయం చెప్పాలి నేను కూడా నీకు విషయం చెప్పాలి లేదు ముందు నేనే చెప్పాలి యాక్చువల్గా నా లైఫ్లో ఇది వెరీ స్పెషల్ డే ఇంతకు ముందు నేను ఎవరికి ప్రపోజ్ చేయలేదు బట్ ఈ వన్ మంత్ నీతో నేను తిరిగిన ప్రతి క్షణం చాలా హ్యాపీగా ఉన్నాను ఐ థింక్ ఐ థింక్ ఐ యామ్ ఇన్ లవ్ విత్ యు అయిపోయిందా ఇప్పుడు నేను చెప్పొచ్చా నువ్వు ఇదే కదా చెప్పాలనుకుంటున్నావు ఆహా కాదే మరి నువ్వు ఏం చెప్పావు నువ్వు చెప్పినదల్లా చేస్తే 100% వస్తదని చెప్పావు కదా అయినా 95% ఏ వచ్చింది అయ్యో నీతో టైం స్పెండ్ చేయడానికి అలా అబద్ధం చెప్పాను డోంట్ టేక్ ఇట్ సీరియస్ నో దిస్ ఇస్ చీటింగ్ ఐ యామ్ సారీ రాజు నీకు దగ్గర అవడానికి అలా చెప్పాను అంతే బికాజ్ బికాజ్ ఐ లవ్ యూ ఈ లవ్ ఏంటి రాజు ప్లీజ్ డోంట్ జోక్ అబౌట్ దిస్ ఐ యామ్ వెరీ సీరియస్ నువ్వు సీరియస్ అవుతున్నావు ఏంటి నేను కదా సీరియస్ అవ్వాలి నువ్వు చెప్పినట్లే కాఫీ షాప్ లు ఐస్ క్రీమ్ పార్లర్ థియేటర్ కి నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చానుగా అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ రాలేదు నా టైం అంతా వేస్ట్ అయిపోయి అయ్యో వీడికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఆ రోజు నేను ఫస్ట్ టైం హక్ చేసుకున్నాను నీకేం అనిపించలేదా ఆ రోజు నన్ను హక్ చేసుకుని పర్ఫ్యూమ్ బాగుందా అని అడిగావు బాగుందని ఆ రోజే చెప్పానుగా ఆ రోజు కిస్ చేశాను కదా అప్పుడు కూడా నీకేం అనిపించలేదా అనిపించింది ఇంటికెళ్లి రెండు గంటలు వాష్ చేస్తే గా నా లిప్స్టిక్ పోలేదు చాలా కష్టంగా అనిపించింది నిజంగా నా మీద నీకు ఏ ఫీలింగ్స్ లేవా మధ్యలో ఈ ఫీలింగ్స్ ఏంటి అయినా నీకు ఆ రోజే చెప్పాను ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ అని నువ్వు కూడా ఇవేవి చేయకు ఇంట్లో కూర్చుని బుద్ధిగా చదువుకో చాలు ఊరికైనా టైం వేస్ట్ చేయకు నీ అమ్మాయి కత్వం చూసి లవ్ చేశాను చాలా సెన్సిటివ్ అనుకున్నాను బట్ నీకు సెన్సే లేదని ఇప్పుడు అర్థమైంది నీకు నీకు ఈ క్వశ్చన్స్ ఫార్ములాస్ తప్ప ఏ ఫీలింగ్స్ తెలియవు లవింగ్ ఏ పర్సన్ లైక్ యు ఫీల్ పిటీ ఫర్ మై సెల్ఫ్ నా మనసులో ఫీలింగ్స్ నీకు చెప్పాలని ఎంత ఆశగా వచ్చాను ఇప్పుడు చాలా ఫీల్ అవుతా చెప్తున్నాను ఐ హేట్ యు శృతే ఐ హేట్ యు కాదు ఐ ఐఎమ్ హేటింగ్ యు ప్రెజెంట్ టెన్స్

మంచి ప్యాకేజ్ అడగాలి బట్ ఐ'm సారీ యు ఆర్ నాట్ సెలెక్టెడ్ సర్ yes you can go now సర్ సర్ నానీ క్వశ్చన్ అన్న అడగను సర్ నేను ఆన్సర్ చేయగలను సర్ ప్లీజ్ ఆస్క్ మీ సర్ గ్రేట్ టెక్స్ట్ బుక్ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు సర్ కన్నా ని ఇంటర్వ్యూ చేయకుండానే ఎలా అన్ అండ్ రిజెక్ట్ చేస్తారు సర్ సీ యు అ టాపర్ నీలాంటి వంద మందిని రోజు కలుస్తాను ఆల్ ఓవర్ ఇండియా నుంచి పదివేల అప్లికేషన్స్ లో వంద మందిని సెలెక్ట్ చేస్తాను సో ఐ నో హూ ఇస్ ద బెస్ట్ సో ప్లీజ్ సార్ కనీసం నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారు చెప్పండి సార్ నీకు సంజాయిషి ఇవ్వడానికి కాదు నువ్వు తెలుసుకోవడానికి చెప్తున్నాను బట్ దానికి ముందు నువ్వు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అడగండి సార్ నేను చాలా ప్రిపేర్ అయ్యాను చైల్డ్హుడ్ నుంచి నీకు తెలిసిన ముగ్గురు ఫ్రెండ్స్ పేరు చెప్పు సార్ ముగ్గురు ఫ్రెండ్స్ లేరు కానీ ఒకడు ఉన్నాడు సార్ ఎవరు కిరణ్ సార్ కిరణ్ ఎస్ సార్ అయితే డెఫినెట్ సెకండ్ ర్యాంక్ స్టూడెంట్ అయి ఉంటాడు మీరిద్దరూ ఈ క్లాస్ లో కాకుండా బయట ఎప్పుడైనా కలుస్తారా ఆ లైబ్రరీలో కలుస్తాం సార్ అండ్ ల్యాబ్స్ లో కలుస్తాం సార్ సో యూ హ్యావ్ నో ఫ్రెండ్స్ అవుట్ సైడ్ అంటే నీకు స్నేహం ప్రేమ అప్యాయత వీటి అర్థాలు కూడా తెలియదు కదా ఎప్పుడు చూసినా బుక్స్ బుక్స్ ర్యాంక్స్ ర్యాంక్స్ నీలాంటి వాడికి ఫ్రెండ్స్ ఎక్కడ ఉంటారా వాట్ యు డూ టు ఎంజాయ్ లైఫ్ అంటే లైఫ్లో ఫన్ కోసం ఏం చేస్తావు సార్ లైబ్రరీ రెఫరెన్స్ బుక్స్ చదువుతాను అండ్ ఇంటర్ కాలేజ్ ఎడ్యుకేషనల్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేస్తాను సార్ నెక్స్ట్ ఐపేడ్లో లెర్నింగ్ యాప్స్ చాలా ఎంజాయ్ చేస్తాను సార్ హీవ్ ఎంజాయ్మెంట్ సార్ ఎస్ సార్ వాట్ అబౌట్ సండేస్ హా సండే సండే మెకానికల్ వర్క్ షాప్ లో వెల్డింగ్ అండ్ థింకరింగ్ నేర్పిస్తాను సార్ ఐ రియల్లీ ఎంజాయ్ దాస్ యస్ సార్ హా సనే సార్ నువ్వు సండేస్ ఆఫీస్ రావు కదా రాను సార్ ఏం చేస్తుంటావు ఆ రోజు పెళ్ళం పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను సార్ లేదంటే ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకుంటాం సార్ యు కెన్ గో దట్స్ ఎ స్టోరీ యు సీ సిస్టం కూడా 24 అవర్స్ ఆన్ చేసి పెడితే హ్యాంగ్ అవుతుంది నేను అడిగి నా స్టడీస్ కాదు చిల్ అవుట్ చేయడానికి ఏం చేస్తుంటావు లైక్ కాలేజ్ బంక్ కొట్టడం ఫ్రెండ్స్ మూవీస్ హ్యాంగ్ అవుట్స్ పార్టీస్ కాలేజ్ ఇస్ లాట్ ఆఫ్ ఫన్ యు సీ అవన్నీ స్టూడెంట్స్ స్టూడెంట్స్ చేస్తారు హలో నేను కూడా బ్యాక్ బెంచ్ స్టూడెంట్ ఇంత పెద్ద కంపెనీ కట్టాను నీలాంటి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నా లాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ దగ్గరికే జాబ్ రావాలి అయినా పదిహేడు గంటలు చదివితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చేమో కానీ ప్రపంచ జ్ఞానం రాదు కేవలం బుక్స్ చదవడం కంటే ప్రపంచం గురించి తెలుసుకున్న వాడే నా దృష్టిలో ఫస్ట్ ర్యాంక్ అందులో నువ్వు జీరో నాలుగు గోడల మధ్య ఉన్న ర్యాంక్ స్టూడెంట్స్ నాకు నలుగురితో కలిసి పనిచేసే బ్రైట్ స్టూడెంట్స్ కావాలి హలో ఏం చేస్తున్నావు సార్ మీ రిక్వైర్మెంట్స్ నేను చెప్పింది వింటే చాలు నా దగ్గర చాలా మెషిన్స్ ఉన్నాయి నాకు వాటితో పనిచేసే మనిషి కావాలి కానీ ఇంకో మెషిన్ కాదు ఒక మనిషి వంద మెషిన్లు తయారు చేయగలడు కానీ వెయ్యి మెషిన్లు కలిసి ఒక మనిషిని తయారు చేయలేడు యు ఆర్ జస్ట్ ర్యాంక్ మెషిన్ దిస్ నాట్ ఫేర్ ఈ జాబ్ రావాలనేది నా ఇరవై ఏళ్ళకి కలదు సార్ దీనికోసం నా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసేది సార్ మా మమ్మీ డాడీ నా మీద చాలా ఓపెన్ పెట్టుకున్నారు సార్ చదివిందా వేస్ట్ అయిపోయింది సార్ నువ్వు బాధపడుతున్నావనో ఏడుస్తున్నావనో కారణంతో నీకు జాబ్ ఇవ్వలేను పైగా నాకు ఇలాంటి ఏడుపు నచ్చదు

అంతకంటే ఎలిజిబిలిటీ ర్యాంకులు చూసి ఇవ్వడానికి ఇది కార్పొరేట్ కాలేజ్ కాదు ఇట్స్ అ కార్పొరేట్ కంపెనీ మీ వాడికి ఇంతకు ముందే చెప్పాను వీడికి హండ్రెడ్ పర్సెంట్ బుక్ నాలెడ్జ్ బట్ జీరో పర్సెంట్ జనరల్ నాలెడ్జ్ ఈ జాబ్ రాలేదని వాడు సూసైడ్ చేసుకోపోయాడు సార్ సో వాట్ సో వాట్ ఈ కంపెనీలో జాబ్ రాకపోతే వేరే కంపెనీలో ట్రై చేయాలన్న మినిమం ఆలోచన కూడా లేదు వీడికి ఇలాంటి వాడికి ఈ కంపెనీలో జాబ్ ఇస్తే రేపు ప్రాబ్లం వస్తే మొత్తం మొదలెసి వెళ్ళిపోతాడంతే సీ ఒక సిస్టమ్ చేయాలంటే ర్యామ్ హార్డ్ డిస్క్ ప్రాసెసర్ ఇవన్నీ ఉండాలి ఇవన్నీ ఉన్న పవర్ లేకపోతే ఏది పనిచేయదు ఆ పవర్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అది వీడిలో లేదు అది వీడి తప్పు కాదు మేది ఈ సిస్టమ్ చిన్నప్పటి నుంచే ర్యాంక్ రాకపోతే పనికి రాడని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఆ ఇన్ఫ్లుయెన్స్ తో పెరిగిన వీళ్ళు ఇలా స్పెసిమెంట్ లా తయారవుతారు అరే చిన్న చిన్న విషయాలు కూడా ఒక సార్ సార్ అనవసరం ఇప్పుడు ఏంటి వాడికి ఇంకో సెమిస్టర్ ఉంది ఆ సెమిస్టర్ లోపు వాడిని కూడా మీలాగా బ్యాక్ బెయిన్ స్టూడెంట్ చేసి నేను తీసుకొస్తాను లేకపోతే నా పేరు కారపొడి శోభన్ బాబే కాదు సార్ ఏంటి సార్ వాళ్ళ కాదేనా సార్